Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన వాక్య ధ్యానము లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు మీరు చదువుకోనండి. ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో గమనిస్తే యేసుక్రీస్తు వారు ఓ చక్కటి ఉపమానము తెలియజేస్తూ ఉన్నాడు. ఆ ఉపమానములో యజమానుడు ఉన్నాడు. ఆ ఉపమానములో ఒక తోట ఉన్నది. ఆ తోటలో చెట్లు ఉన్నవి. ఆ తోట కావలివాడు ఒకరు ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ యజమానుడు ఎవరు? ఈ తోటలో ఉన్నటువంటి చెట్లు ఎవరు? ఈ కావలివాడు ఎవరు అని అంటే లేఖన భాగంలో మనం గమనించినట్లయితే ఆ తోట యజమానుడు తండ్రి అయినటువంటి దేవాది దేవుడు, ఆ తోటలో ఉన్నటువంటి చెట్లు విశ్వాసులు. ఆ విధంగానే ఆ విశ్వాసులను కాచేటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. ప్రియులారా, ఇక్కడ మనం గమనిస్తే ఆ తోటలో ఉన్నటువంటి ఒక చెట్టు దేనికి పనికి రాకుండా ఉన్నది. చూశాడు, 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 ఓపిక పట్టుకొని సంవత్సరాలు చూశాడు. సంవత్సరాలు గతిస్తున్నాయి కానీ దాని వలన ఏ ప్రయోజనం లేకుండా పోయింది. అయితే ఒకరోజు దేవుడు నిశ్చయించుకున్నాడు, ఈ చెట్టు వలన ఎలాంటి ప్రయోజనం లేదు గనక దీన్ని నరికి వేయాలని నిశ్చయించుకొని ఇప్పుడు ఎవరికి చెప్తున్నాడు? పరిశుద్ధాత్మ దేవునికి చెప్తున్నాడు. అయ్యా తోటమాలి, ఆ చెట్టును నరికి వేసేయి. సంవత్సరం సంవత్సరము చేయించున్నటువంటి దాని కొరకు ప్రయాసము ఖర్చంతా వృధా అయిపోతుంది కనుక అది ఉండడానికి వీల్లే, దాన్ని తీసేసే అని అన్నాడు. అయితే తోటమాలి బ్రతిమలాడుతున్నాడు, అయ్యా ఇదొక్క అవకాశమే అయ్యా, ఇదొక్క అవకాశమే అయ్యా, ఈ ఒక్క అవకాశం ఇస్తే ఈ సంవత్సరము నేను మరలా నా వంతు ప్రయత్నం నేను చూస్తాను, అది కాపుగాయడానికి, అది ఫలించటానికి, అది అభివృద్ధి చెందడానికి ఒక్క అవకాశం ఇయ్యా అని అంటున్నాడు. అవును ప్రియులారా, ఆత్మదేవుని ద్వారా మనకి ఈరోజు అనేకమైన అవకాశాలు ఇవ్వబడుతూ ఉన్నాయి. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వలన వచ్చే జీతము మరణము అని లేఖనం సెలవిస్తున్నాయి. ఈరోజు ఎన్నో అతిక్రమాలు, ఎన్నో పాపాలు, ఎన్నో తప్పిదములు, ఎన్నో పొరపాట్లు మనం చేస్తున్నప్పటికీ కూడా దేవుని ఉగ్రత మన మీదికి రాకుండా, మనం సంహరింపబడకుండా క్షేమముగా సంతోషముగా గడుపుతున్నామంటే అది దేవుని కృపనే కానీ మన స్వనీతి కాదు, మన భక్తి కాదు అనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. పాప స్త్రీ విషయంలో కూడా ఇదే విషయాన్ని మనం గమనిస్తాం. ఆ పాప స్త్రీ విషయంలో గమనించినట్లయితే రాళ్లతో తరమబడుతున్నటువంటి ఆ పాప స్త్రీకి దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఏమంటున్నాడంటే, అమ్మా నేను నిన్ను శిక్షించను, అమ్మా నేను నిన్ను దండించను, క్షేమముగా సమాధానముగా నువ్వు వెళ్ళము. అయితే ఒకటి జ్ఞాపకం చేసుకో, మరలా పాపము చెయ్యకు. ఇప్పుడు శిక్షించనని మరలా దొక్కి దొరికినప్పుడు కూడా శిక్షించనని నువ్వు అనుకోకు.
కానీ ఇప్పుడు మాత్రం నేను క్షమిస్తున్నాను, మరలా పాపము చేయకుండగా బ్రతుకుమని అంటాడు. ఆ విధంగానే పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే యోహాను సువార్త ఐదవ అధ్యాయములో ఒక వ్యక్తిని మనం చూస్తాం. ఆ వ్యక్తి అక్కడ లేఖన భాగంలో గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది, ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి వ్యాధిగ్రస్తుడై ఉన్నాడట. అతడు ఒకాను ఒక దినమున దేవుని మహాకనికరం పొందుకొని, స్వస్థత పొందుకొని, విడుదల పొందుకొని అక్కడి నుంచి దిగ్గున లేచి తన పరుపెత్తుకొని సమాజంలోనికి బయలుదేరాడు. దేవుడు నన్ను స్వస్థపరిచాడు, దేవుడు నన్ను బాగు చేశాడు, దేవుడు నన్ను ముట్టాడని తెలియజేసుకుంటున్నాడు. ఆ వ్యక్తిని పిలిచి ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఆ వ్యక్తికి తెలియజేస్తున్న మాట ఏమిటంటే, మరలా ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లుగా మరలా నువ్వు పాపము చేయకుము అని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, ఆ వ్యక్తి విషయంలో గనక మనం గమనిస్తే దేవుడు సెలవిస్తున్న మాట, నీవు మరలా ఎక్కువ కీడు పొందకుండానట్లుగా పాపము చెయ్యకము, పాపము చెయ్యకము. ప్రియులారా, ప్రతి ఒక్కరికి దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరము నువ్వు బ్రతికి ఉన్నావంటే, ఈరోజు నువ్వు బ్రతికి ఉన్నాడంటే దేవుడిచ్చిన నీకు అవకాశం ఇది. కరోనాలో నువ్వు బ్రతికి ఉన్నావంటే కూడా దేవుడి నీకు ఇచ్చిన అవకాశం. కరోనా వచ్చి కూడా దాని నుంచి స్వస్థత పొందుకొని నువ్వు బ్రతికి ఉన్నావంటే దేవుడిచ్చిన నీకు అవకాశం. ఇంకా ఈ కష్టకాలాల్లో, కరువు కాలాల్లో, భయంకరమైనటువంటి ఈ భయంకరమైనటువంటి స్థితిలో ఇంకా నువ్వు క్షేమముగా ఆరు ఆరోగ్యములతో నువ్వు తులతూగుతున్నావంటే దేవుని కృప నీకు ఇచ్చిన అవకాశం ఇది. ఆ ఇచ్చిన అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోకుండా ఇంకా వ్యసనాలతో ఉన్నావేమో, ఇంకా పాపపు జీవితం జీవిస్తున్నావేమో, ఇంకా లోకాశలతో కలిగి జీవిస్తున్నావేమో, క్రీస్తు కొరకు నిలబడకుండగా, క్రీస్తు కొరకు వాడబడకుండగా, క్రీస్తు పాదధూళిగా నువ్వు మారకుండగా లోకాన్ని అనుభవిస్తున్నావేమో, లోకముతో గడుపుతూ లోకాశలతో జీవిస్తూ దైవ సన్నిధిలో ఎలాంటి ఫలభరితమైన జీవితము లేకుండగా, సంఘములో ఏమాత్రం ప్రయోజనకరమైన లేకుండగా నువ్వు జీవిస్తున్నావేమో. ఒకసారి నిన్ను నీవే ఆలోచించుకో. నీ విషయంలో ఎప్పుడో తీర్పు బయలుదేరింది, నీ వల్ల నాకు ఎలాంటి ప్రయోజనం లేదు, ఆ కుమారుని ఆ కుమార్తెను తీసివేయి అనే మరణ శాసనం బయలుదేరింది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీ విషయంలో అడ్డుపడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ విషయంలో అడ్డుకుంటున్నాడు. కనుక ప్రియ సహోదర సహోదరి, నువ్వు మేలుకో, కళ్ళు తెరిచి చూడు. కల్వరిగిరిలో నీ కొరకు ధారపోసిన రక్తము వృధా కాకుండా ఆ రక్తధారలో కడిగి పరిశుద్ధపరచుకో. ఎందుకంటే లేఖనం సెలవిస్తుంది, నీకు అవకాశం ఇవ్వబడి ఉన్నది, నీకు అవకాశం ఇవ్వబడి ఉన్నది. అవును ప్రియులారా, ఈరోజు ఎంతోమంది మోడు బారిన జీవితాలు కలిగి ఉన్నారు, ప్రార్థన లేని జీవితాలు కలిగి ఉన్నారు, ఎదుగుదల లేని జీవితాలు కలిగి ఉన్నారు, ప్రార్థన రాని జీవితం, విశ్వాసము లేని జీవితం, పరిశుద్ధత లేని జీవితం. ఇన్ని ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధిలో ఎలాంటి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా, వ్యక్తిగల కుటుంబముగా మీరుండకపోయినా మనల్ని ఇంకా దేవుడు నిలబెడుతున్నాడంటే ఆయన ఉచితమైన కృప, ఆయన ఉచితమైన ప్రేమ, నిన్ను సంహరించకుండగా అడ్డుపడుతున్నదనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కానీ ఒక విషయం గమనించండి, అడ్డుపడువాడు అడ్డుపడు పరెంత వరకే ఉంటాడు, కానీ అడ్డుపడువాడు ఎప్పటికీ అడ్డుపడడు. ఒక దినము అడ్డు తప్పుకుంటాడు. అనేక పర్యాయములు అనేక సందర్భాల్లో దేవునితో మాట్లాడుతున్నప్పటికీ కూడా నువ్వు మనసు చంపుకొని వెళ్ళిపోతున్నావేమో, అది తగదు. పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే దావీదు మహారాజు పాపము చేశాడు. పాపము చేసి తన పాపములో ఉన్నప్పుడు నాతాను ప్రవక్త వెళ్ళి తనకు తెలియజేశాడు, ఇదిగో నీవే ఆ మూర్ఖుడవు, నీవే ఆ నరహంతకుడు అని చెప్పినప్పుడు పశ్చాత్తపడి వెక్కి వెక్కి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు. వెక్కి వెక్కి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు, ఉపవాస ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా నా పాపములు కడుగుము, నా దోషము కడుగుము, హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్లుగా నన్ను కడుగుము ప్రభు అని చెప్పి పశ్చాత్తపడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అది ఇస్కరియోతు యూదాని కనుక మనం గమనించినట్లయితే ఆ ఇస్కరియోతు యూదా అంటున్న మాట ఏమిటంటే, ఎవరో నాకు తెలియదు, ఆయన అప్పగించేవారు ఎవరో నాకు తెలియదని దొంగ ముద్దులు పెట్టుకొనడానికి ముందుకొస్తున్నాడు. నన్ను అప్పగించేవాడు మీలోనే ఉన్నాడు, నన్ను అప్పగించేవాడు వచ్చి నన్ను ముద్దు పెట్టుకుంటున్నాడు అని అవకాశం ఇచ్చి తన తప్పును జ్ఞాపకం చేసినప్పుడు అతడు పశ్చాత్తపడట్లేదు కదా, ప్రభువుకు దూరం అయిపోతున్నాడు. ఆ దూరం అయిపోయినటువంటి దానిని బట్టి ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుతూ నాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. కనుక ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు అలాంటి స్థితి మనకు రాకూడదు. దేవునికి అవకాశం ఇస్తున్నాడు. అనేక ప్రసంగాల ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. నీ మనస్సాక్షిని చంపుకొని జీవించకుండగా, నీ మనస్సాక్షిని చంపుకొని లోకములో గడపకుండగా రా ఈరోజు దేవుని సన్నిధికి, పశ్చాత్తపడు, మోకాలు వంచు, కన్నీటి ప్రార్థన చేయి. నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలను చూస్తావు. ఈ సంవత్సరము ఫలించడానికి నిన్ను దేవుడు బ్రతికించాడు. ఈ సంవత్సరం మారు మనసు పొందడానికి దేవునికి అవకాశం ఇస్తున్నాడు. రా, నీ వ్యసనాలను విడిచిపెట్టి, నీకున్న చెడు అలవాట్లను విడిచిపెట్టి నువ్వు దేవుని సన్నిధికి వచ్చినట్లయితే దేవుడు నిన్ను గొప్ప ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మార్చబోతున్నాడు. అటు కృప నీకు నీ కుటుంబానికి దయచేయునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఏ యోగ్యత అర్హత లేని నాకు ఇంత భాగ్యం ఇచ్చావు, ఇంత అవకాశం ఇచ్చావు. దాన్ని పాడు చేసుకోకుండా సద్వినియోగం చేసుకొని ఈ దుర్నీతి నుంచి విడుదల పొంది నీ కృపను పొందుటకు సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.